అమ్మ, మీ పేరు?
నా పేరు జుమ్మిడి విజయ్ కుమారి.
అంటే ఇది ఎట్లా జరిగింది ఈ సంఘటన?
ఇది ఎట్లా జరిగిందంటే, ప్రొద్దున నిన్న ముసలమ్మ చనిపోయింది. జాడి, ఆమె పేరు జాడి కొండుబాయి. అయితే ఆమె చనిపోయిందని తెలిసే వరకు ఆయన అక్కడికి వచ్చిండు. ఆ ముసలమ్మని ఖననం చేయడానికి ఆమె అక్క శవం దగ్గరికి వచ్చిండు. వచ్చిన తర్వాత వీళ్ళు అది పాడే పడతారు కదా, ఆ పాడే ఈయన ఫస్ట్ పట్టుకున్నారు అన్నట్టు. మా మరిది అవుతాడు జుమ్మిడి మధుకర్. అయితే ఆయన పాడే ఫస్ట్ పట్టుకున్నారు కాబట్టి ఇవాళ ఆయన నిన్న ఖననం చేసిన తర్వాత ఇంటికి వచ్చి స్నానం చేసి ఉన్న తర్వాత మళ్ళీ తెల్లారి ఆయన అమ్మకు పిట్టకు పెట్టాలి కదా, పిట్టకు అంటారు. అయితే వీళ్ళు పిలిచిండ్రు ఫోన్ చేసి. వీళ్ళు పిలిచి మధుకర్ నువ్వు రావాలి అనేసి పిలిస్తే ఆయన వచ్చిండు. ఆయన వచ్చిన తర్వాత ఇక ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరిగిన తర్వాతనే వీళ్ళు ఏం చేసిండ్రో ఏమో తెలియదు, స్నానానికి పోయి మనిషి అయితే గల్లత్తయిండు. మొత్తానికైతే అందరు చూస్తూ ఉండంగానే గల్లత్తయిండు మనిషి అయితే.
ఏజ్ ఎంత ఉంటుందమ్మా ఆయనకు?
ఏజ్ ఆయనకు 39 వరకు ఉంటుంది.
30 राहते होला।
39 సంవత్సరాలు ఉంటాయి.
అవును.
39 राहत होता।
దాదాపు టైం ఎంత సమయంలో ఈ సంఘటన జరిగిందమ్మా?
आमच्या लग्नात
ఈ సంఘటన నేను స్కూల్లో ఉన్నా, మాకు మరిదే, సొంత మరిదే.
तसं नाही संतान हो।
వీళ్ళు ఫోన్ చేసి 10ంటికి ఫోన్ చేసి నాకు చెప్పిండ్రు వీళ్ళు, మీ మరిది ఇట్లా ఇట్లా వాగులో కొట్టుకొని పోయిండ్రు అనే వరకు నేను స్కూల్లో నుండి ఇటే వచ్చేసిన.
हाँ।
స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రమ్మా?
అవును, చేసిండ్రు మా హస్బెండ్ వాళ్ళు. ఉంది.